సార్, ఇదండి అతని కోసం నేను గీసిచ్చిన ప్లాన్ అయితే. అతని మిత్రులందరికీ నమస్తే అండి. ఈ పక్కన కనిపిస్తున్న ప్లాన్ పేపర్ని విజయవాడ వాస్తులైనటువంటి ఒక అతనికి నేను నా సొంతంగా నా సొంత ఆలోచనతో గీసి అతనికి ఇవ్వడం జరిగింది, అత్యంత తక్కువ ఖర్చులో. ఇంత తక్కువ ఖర్చులో ఈ భూమి మీద మీకు ఎవ్వరు కూడా ఒక ఇంటికి సంబంధించి ప్లాన్ గీసి ఇవ్వరు. ఇదైతే వాస్తవం. మనోడు మన సబ్స్క్రైబరేనండి. సిచ్యువేషన్ చాలా రోజుల నుంచి నెంబర్ అడుగుతూ ఉన్నారు, నేనే నెంబర్ ఇవ్వట్లేదు. అయితే నా జీమెయిల్ అనేది నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, మెయిల్ నా ఛానల్ కింద క్లిక్ చేస్తే అక్కడ మెయిల్ కనిపిస్తూ ఉంటుంది. నా మెయిల్కి ఆయన మెసేజ్ చేశారు, ఇట్లా అండి సిచ్యువేషన్ ఇట్లా ఉందండి మేస్త్రి, నాకు ఒక ప్లాన్ గీసివ్వండి, నేను సిద్ధాంతి దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి లేదా ఇంజనీర్ దగ్గర నుంచి రకరకాల మనుషుల్ని కన్సల్ట్ అయ్యాను. వాళ్ళు ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఫీజు అయితే అడుగుతున్నారు. అంత ఇచ్చుకునే పొజిషన్లో నేను లేనండి. మీరు ఎలాగైనా సరే కొంచెం దయుంచి నాకు ఒక ప్లాన్ గీసేవండి, నాకు చేతనే నేను ఇచ్చుకుంటానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సార్, నాకైతే ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, నేను మీకు గీసిస్తానని చెప్పేసి చెప్పానండి. అయితే ఆయన నాకు వెయ్యి రూపాయలు ఫోన్పే కొట్టారు. కొట్టిన తర్వాత వాళ్ళ స్థలం యొక్క పొడవు వెడల్పు ఎంత ఉంటుందో నాకు ఒకసారి కొలిచి నాకు పంపించండి అని నా పర్సనల్ నెంబర్ ఇచ్చిన తర్వాత వీడియో కాల్ కూడా చేశారు ఆయన. ఆ మూల ఆ ఇంటికాడ నుంచి ఈ స్థలం ఆ మూల నుంచి ఈ మూలకి ఎంత ఉంది, మూలమట్టం కలుస్తుందా లేదా, ఏమన్నా ఈశాన్యం పెరిగినట్టుగా ఉందా లేదా, పెరగకపోతే మనం దాన్ని ఏ విధంగా సరిచేయాలి, మూల వాటాలు ఏమైనా ఉన్నాయంటే ఒక ఒక ప్లేస్లో ఏమవుతుందంటే క్రాస్గా ఉంటాయి స్థలాలు, అలాంటి ఇళ్ళకి మార్కింగ్ చేయడం తల ప్రాణం తోక్కొస్తుంది, స్థలం కూడా చాలా కోల్పోతాం మనం. సో అలాంటివి ఏమైనా ఉన్నాయని మొత్తం వీడియో కాల్ చేసి నేను చేయడం జరిగింది. ఆ కొలతలు కూడా నేను నోట్ చేసుకున్నాను. అయితే దానికి సంబంధించి ప్లాన్ పేపర్ని గీసి ఆయనకి ఇచ్చాను. ఇప్పుడు దానికి సంబంధించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. డబ్బులు తీసుకొని చేసావని తిట్టుకోమాకండి సార్, ఎందుకంటే అది నా సొంత ఆలోచన కదా. బయట ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చి నష్టపోవడం కంటే నేను వెయ్యి రూపాయలు తీసుకోవడం న్యాయమని నాకు అనిపించింది సార్. అది నాకు చెప్పాల్సింది నేను మీకు చెప్పాను, మీరు తిట్టుకోవద్దు దయచేసి. Thank you. ఇప్పుడు దాన్ని చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి దాన్ని. సార్, ఇదండి అతని కోసం నేను గీసిచ్చిన ప్లాన్ అయితే అతనికి పంపించాను. అట్ the same time ఈ ప్లాన్ కూడా అతనికి చాలా బాగా నచ్చింది. వాళ్ళకి సంబంధించిన మనుషులు కూడా చూపించుకున్నాడు. ఓకే ప్లాన్ అయితే పర్వాలేదు బాగానే ఉంది, స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆయన డిసైడ్ అయిపోయారు. ఒక మంచి రోజు చూసి స్టార్ట్ చేసుకుంటామండి అని ఆయన నాకు మార్నింగ్ ఫోన్ చేసి చెప్పారు. అయితే అతని పర్మిషన్ తీసుకొని అడిగాను, ఇట్లా యూట్యూబ్లో పెట్టొచ్చా అండి, మన వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది, సేమ్ ఇదే కొలతలతో ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అన్నాను. పర్వాలేదు సార్ పెట్టండి అని చెప్పేసి అన్నారు. అతని పర్మిషన్ ఇచ్చిన తర్వాతే మొదలు పెడుతున్నాను. సో అయితే ఈ స్థలం వచ్చేసి ఇరవై ఐదు అడుగుల వెడల్పు, నలభై అడుగుల పొడవు అయితే ఉంటుంది. ఇది వెడల్పు అండి, ఇది పొడవు. నార్త్ ఫేసింగ్ సైడు ఉంటుంది ఈ ఇంటి మొహం అయితే. ఇది రోడ్ అనమాట. రోడ్ నుంచి లోపలికి వెళ్తే ఇదిగోండి, దీని మొత్తం వచ్చేసి ఇది పదకొండు పిల్లర్ల ఇల్లు అనమాట. ఈ పిల్లర్ల సైజు కూడా తొమ్మిది బై అడుగు ఉంటుంది, అంటే తొమ్మిది అంగుళాల వెడల్పు, ఒక అడుగు పొడవు అయితే ఉంటుంది ఒక్కొక్క పిల్లర్ సైజు. మొత్తం పదకొండు పిల్లర్లు అయితే ఇచ్చాను, సరిపోతుంది. కాస్ట్ తగ్గించేందుకు. మరీ ఎక్కువ ఇచ్చుకుంటే కనుక కాస్ట్ పెరిగిపోతుంది, తర్వాత అతనికి వచ్చే సంపాదన కూడా సరిపోదు. కాస్ట్ని కూడా దృష్టిలో పెట్టుకొని జస్ట్ నేను పద్నాలుగు లక్షల్లో ఈ ఇంటిని డిజైన్ చేశాను. మొత్తం మేస్త్రి ఖర్చు, మెటీరియల్ ఖర్చు, సిమెంటు, ఇసుక అంతా ఎవ్రీథింగ్ అంతా కలుపుకొని ఓన్లీ మా టాపీ మేస్త్రికి సంబంధించి ఒక ఇంటిని పూర్తి చేయడానికి ఎంత ఖర్చు అయితే అవుతుందో మొత్తం చెప్పేసాను. పద్నాలుగు లక్షలు ఫినిష్ చేశాను. దీన్ని కావాలంటే ఇంకా తగ్గించుకోవచ్చు కూడా. ఇల్లు కూడా మళ్ళీ కాస్ట్ తగ్గించాము, క్వాలిటీ అని పడిపోతుందంటే అట్లా ఏముండదు సార్, క్వాలిటీ బాగానే ఉంటుంది. సో మ్యాటర్లోకి వెళ్తే ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మెయిన్ గుమ్మం అంట. ఈ హాల్ కూడా పెద్ద సైజు హాల్ కావాలి. అతను ఏమన్నాడంటే రెండు బెడ్రూమ్లు కావాలి, మూడు బాత్రూమ్లు కావాలి అని చెప్పేసి అన్నాడు. నేను రెండు బాత్రూమ్లు ఇది ఇచ్చాను, మూడు బాత్రూమ్లు కలిసి రావండి, రెండు పెట్టుకొని సరిపోతుందని చెప్పేసి అన్నాను. పూజ రూమ్ ఉండాలి, వాష్ ఏరియా ఉండాలి, ఓపెన్ కిచెన్ కావాలని చెప్పేసి అన్నాడు. ఓపెన్ కిచెన్ అనేది అసలు బ్రహ్మాండమైన ఐడియా సార్. సో లోపలికి వెళ్ళిపోతే ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇది హాలు. హాల్ వచ్చేసి పదిహేను అడుగుల నాలుగు అంగుళాల పొడవు, పదకొండు అడుగుల రెండు అంగుళాల వెడల్పు అయితే ఇచ్చాను. పెద్ద సైజు హాల్ ఇది. దీన్ని ఆనుకొని మనకి కుడి చేతి పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ కనిపిస్తూ ఉంటుంది. చిన్న బెడ్రూమ్ ఇది. ఇది వచ్చేసి పన్నెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. దీని ఆనుకొని బాత్రూమ్ అయితే ఉంటుంది అనమాట. లోపల అటాచ్ బాత్రూమ్ ఇచ్చాను. ఇది వచ్చేసి నాలుగు అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పు అయితే ఉంటుంది ఈ బాత్రూము. అలానే దీని నుంచి కొంచెం ముందుకెళ్తే మళ్ళీ ఎడం చేతి పక్కన మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది కొంచెం పెద్ద సైజు బెడ్రూమ్ ఇచ్చాను. వచ్చేసి పదకొండు అడుగుల వెడల్పు, పదమూడు అడుగుల పొడవు అయితే ఇచ్చాను ఈ బాత్రూమ్. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. సేమ్ నాలుగు బై ఎనిమిది సైజు బాత్రూమ్ అండి. ఇక్కడ పూజ రూమ్ కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇగో ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి మూడు అడుగుల పొడవు, ఆరు అడుగుల ఆరు అంగుళాల వెడల్పు అయితే ఇచ్చాను. కొంచెం లోపలికి వెళ్తే ఇది కిచెన్ అండి. ఇది మొత్తం ఓపెన్ కిచెన్ అనమాట. ఇది ఓపెన్ కిచెన్ చాలా బాగుంటుంది. ఇటు సైడ్ గ్యాస్ పెట్టుకోవచ్చు, కబోర్డ్స్ ఇవన్నీ వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది రెడీ అయిన తర్వాత. కిచెన్ వచ్చేసి ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల వెడల్పు, ఏడు అడుగుల మూడు అంగుళాల పొడవు అయితే ఇచ్చాను. దీని ఆనుకొని లోపలికి వాష్ ఏరియా కూడా కావాలని చెప్పేసి అన్నారు. వాష్ ఏరియా వచ్చేసి నాలుగు అడుగుల వెడల్పు, ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల పొడవు అయితే ఇచ్చాను. ఇది సార్ ప్లానింగ్ అయితే. దీనికి వచ్చేసి కార్ పార్కింగ్ ఎక్కడని చెప్పేసి మీరు అడగవచ్చు. ఇదిగోండి, ఇది కనిపించేదే కార్ పార్కింగ్. ఇదంతా ఇదిగోండి, ఇది మొత్తం ఇంటికి సంబంధించిన ప్లాన్ అంతవరకు. ఈ గీతలు గీతలు కనిపించేది ఏంటని చెప్పేసి మీరు అడిగితే కనుక ఇది వచ్చేసి మెట్ల ల్యాండింగ్ అది. అంటే పైకి వెళ్ళేందుకు స్టెప్స్ ఉన్నారు కదా, మెట్లు అనమాట. దీని కిందనే బాత్రూమ్ ఏమన్నారు. బాత్రూమ్ అయితే వద్దండి, ఖాళీ స్టోర్ కింద ఏదో యూస్ చేసుకుని బాత్రూమ్ అయితే కలిసిరా అని చెప్పేసి అన్నాను. ఇది మెట్ల ల్యాండింగ్. మెట్ల ల్యాండింగ్ వచ్చేసి ఆరు అడుగుల వెడల్పు, పదమూడు అడుగుల ఒక అంగుళం వెడల్పు అయితే ఉంటుంది, పొడవు అయితే ఉంటుంది. ఇది మెట్ల ల్యాండింగ్ అంటే పైకి వెళ్ళే స్టెప్స్. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. ఈ ప్లేస్ అంతా పార్కింగ్ పెట్టేసుకోవచ్చు.
ఇది వచ్చేసి గీతలు కనిపిస్తుంది చూసారా, ఇది కాంపౌండ్ వాల్ అండి. ఈ గీతలు గీతలు ఉన్నదంతా కాంపౌండ్ వాల్. ఇది గేట్ లోపలికి ఎంట్రన్స్. సో అది సార్ ప్లానింగ్. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పదకొండు అడుగుల వెడల్పు, పది అడుగుల పది అంగుళాల పొడవు అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఏరియా కూడా చాలా బ్రహ్మాండం సరిపోతుంది, పెద్ద సైజ్ కారే పడుతుంది ఇది. సో ఇది సార్ ప్లాన్ అయితే. దీనికి ఎస్టిమేషన్ ఖర్చు కూడా నేను చెప్పేశాను, పద్నాలుగు లక్షలు ఫినిష్ అయిపోతుంది. ఇంకా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అన్నాను కదా, అది ఎలా అంటే ఇదిగో ఈ సైడ్ వాల్స్ అన్నీ తొమ్మిది అంగుళాల గోడలు అయితే కడతాం, అవునా? తొమ్మిది అంగుళాల గోడలు అన్ని సైడ్లకు కట్టే బదులు ఈ మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం ఏదైతే ఉంటుందో దీని దగ్గర మాత్రమే తొమ్మిది అంగుళాల గోడ కట్టుకొని ఈ మిగతావన్నీ కూడా నాలుగు అంగుళాలు అంటే సింగిల్ రాయి, నాలుగు అంగుళాల గో రాయితోటి కట్టుబడి కట్టుకుంటే మీకు కేవలం పదకొండు లక్షల్లోనే ఈ ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. చూడొచ్చు, నేను ఇక్కడ ఎస్టిమేషన్ కూడా రాశాను. ఇంటి ఖర్చు వచ్చి వచ్చేసి పదకొండు లక్షలు, మేస్త్రి ఖర్చు వచ్చేసి మూడు లక్షలు అని చెప్పేస్తున్నారు. మూడు లక్షలు ఖర్చు అయితే తగ్గదండి, మనం కావాలంటే ఇంటి ఖర్చు తగ్గించుకోవచ్చు. అట్లా ఇంటి ఖర్చు ఎలా తగ్గించుకోవచ్చు చెప్పాను కదా, నాలుగు అంగుళాల గోడ అయితే కట్టామంటే కనుక ఇంటి ఖర్చు తగ్గుతుంది, తొమ్మిది అంగుళాల గోడ కడితే ఖర్చు పెరుగుతుంది. సో అది సార్ విషయం. మీకు ఎలా ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you. చూశారు కదా సార్, అదండి విషయం అయితే. మీకు కూడా ఈ విధంగా ఏమన్నా ప్లాన్ పేపర్ సంబంధించి సలహాలు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అంటే నెంబర్ అయితే డైరెక్ట్గా ఇవ్వలేను సార్, ఏమనుకోవద్దు దయచేసి. ఎందుకంటే నెంబర్ ఇస్తే గతం వీడియోలో చెప్పాను కదా, ఫోన్ మీద ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే నేను ఏదో వర్క్లో బిజీ అయిపోయి ఉంటాను, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు నన్ను తిట్టుకుంటారు సార్. అంత అవకాశం నాకు వద్దని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. అయితే ఒక పని చేయండి, కింద నా you Instagram link ఒకటి ప్రొవైడ్ చేస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీకు ఏమన్నా ఇట్లాంటి సలహాలు ఏమైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి సార్, మెసేజ్ చేయండి. నేను వాటిని చూసి నా పర్సనల్ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫోన్ చేయండి, అప్పుడు మాట్లాడతాను. నెంబర్ అయితే ఇవ్వట్లేదండి, దయచేసి తిట్టుకోమాకంటారు, చిన్న రిక్వెస్ట్. ఎందుకంటే అర్థం చేసుకోండి, నేను కూడా ఒక టాపీ మేస్త్రిని, కష్టపడితేనే నాకు రూపాయి వస్తుంది. నేను ఖాళీగా కూర్చుంటే ఇప్పుడు నేను యూట్యూబే ఏమంటారు నా నా యొక్క సంపాదన అనుకొని నేను ఉండట్లేదు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది మొన్న మొన్నే, దీని నుంచి నాకు ఒక రూపాయి కూడా ఇంకా ఏం రాలేదు, చాలా టైం పడుతుంది. అందరిలాగా నేను కూడా ఖాళీగా ఉంటే నేను మీకు ఫోన్ నెంబర్లు ఇచ్చి నేను మీతో మాట్లాడుదును, కానీ నాకు అంత సమయం లేదు మిత్రమా. కష్టపడాలి, నన్ను నేను పోషించుకోవాలి, నిలదొక్కుకోవాలంటే తప్పదు. అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. Thank you.